మరోవైపు హైకోర్టు ముందుకు chandrababu case కూడా రానుంది. ఇసుక స్కామ్ కేసుపై ఉన్నత న్యాయస్థానం విచారించనుంది. అయితే ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరగనుంది. ఇసుక స్కామ్కు సంబంధించి ఏపీ హైకోర్టులో chandrababu ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. దానికి సంబంధించి ఇవాళ ఉన్నత న్యాయస్థానం విచారించనుంది. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు ఉచిత ఇసుక విధానం కేసులో టీడీపీ అధినేత chandrababu naidu ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టులో దాఖలు చేశారు. దీంట్లో భాగంగా ఈ పిటిషన్ సిఐడి తరపున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ హైకోర్టులో రిప్లై వాదనలు వినిపించారు. కాగా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావడానికి కారణాలేమిటో గత ప్రభుత్వం పేర్కొనలేదని ఆయన తెలిపారు. వేలం నిర్వహించకుండా ఇసుక రీచ్లను ఇతరులకు chandrababu సర్కార్ అప్పగించిందని ఏజీ తెలిపారు. ఇక సహజ వనరులు దోపిడీ గురయ్యాయని సిఐడి తరపున వాదించిన అడ్వకేట్ జనరల్ చెప్పారు. మొత్తం మీద విచక్షణ రహిత ఇసుక తవ్వకాలను జాతీయ హరిత ట్రిబ్యునల్ తప్పుపట్టిందని కూడా ఆయన పేర్కొన్నారు. ఎన్జీటీ ఉత్తర్వులను కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఈ కేసుపై పూర్తి స్థాయి వాదనలు ఇవాళ కొనసాగనున్నాయి. ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని chandrababu హైకోర్టును కోరారు. ఇరు వాదనల తర్వాత న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇవ్వనుందో చూడాలి. మధ్యాహ్నం తీర్పు వెలువడనుందో చూస్తాం.